చేద్దాం. వాయమ్మ.
మండుతున్నట్టుంది.
కానీ వచ్చి Train ప్రయాణం అంటే కొంచెం చాలా టెన్షన్ నాకు. తినమంటే సిగ్గుపడుతున్నాడు కుర్రోడు. చూస్తారా? మొత్తం మన Train అంతా పడుతుంది. ఇలాగరా ఒరే చంపేస్తారా కింద. చూసారా అలీబాయ్ అలీబాయ్ అని, ఈయన అలీబాయ్ అంటే అని.
Welcome to Kakinadakiran vlogs.
Hi, welcome to Kakinadakiran vlogs. Okay, getup మార్చాడు, స్టేజ్ మారింది ఏంటి అనుకుంటున్నారా? Just wait and see. ఇప్పుడు ఎవరెవరితో వెళ్తున్నాను తెలుసా? Kakinada చిన్నోడు, యానం డైరీస్ వెంకట్. ఓకే, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది సస్పెన్స్. Train అయితే వచ్చేసింది. టెన్షన్ వచ్చేస్తుంది. మేమేమో ఎక్కడో ఉండి వీడియో చేసుకుంటున్నాం, ఇదేమో వస్తుంది. అయితే 2 మినిట్స్ ఆగుతుందంటే పర్లేదు, పరిగెడుతున్నాం. మాదైతే B3 వచ్చింది. కానీ వచ్చి Train ప్రయాణం అంటే కొంచెం చాలా టెన్షన్ నాకు. బస్సు అయితే మనం ఆగమంటే ఆగుతుంది, ఇదైతే ఆగదు కదా. Kakinada నుంచే బయలుదేరుతుంది కాబట్టి కొంచెం మనకి సేఫ్, Happy. మిమ్మల్ని ఎక్కడో చూసుకోవడం కోసం టెన్షన్గా ఉంది కొంచెం. Okay, no issue. Already మన వాళ్ళు సీట్ కూడా బుక్ చేస్తారు. మనం బుక్ చేసుకున్నప్పుడు అయితే ఆర్ఏసీ వచ్చింది, కానీ ఇప్పుడైతే అన్నీ కన్ఫర్మ్ అయిపోయినాయి. లక్కీగా అందరికీ ఒక చోట వచ్చినాయి, చాలా Happy గా ఉంది.
ఏంటి ఏంటి మాము?
గూగుల్ కొట్టడం నాకు తెలీదు, మీరు కూడా చెక్ చేయండి ఏంటో. మన భోగిమేట్స్ని ఫస్ట్ ఒకసారి మనం పరిచయం చేసుకుందాం. కాకపోతే ఎక్కగానే కొంతమంది అయితే పడకలు వేస్తారు, ఇప్పుడు తింటున్నారు. టైం అయితే ఇప్పుడు 3:30 అవుతుంది ఇంచుమించు. ఇంక మా చిన్నోడు అయితే కనుక ఆల్రెడీ వీడియో రెడీ చేసుకుంటున్నాడు. సో పిల్లలు ఆడుకోవడం, మొత్తం మీద ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఓకే, మనం మాత్రం ఈ పనిలో ఉన్నాం. Train అయితే ఎక్కేసాం కానీ ఫస్ట్ మనకి ఇదే కదా. ఎరా చిన్నోడు, మనకి ఏం తెచ్చావు?
నీ కోసం అని, మన ముగ్గురు కోసం అని మా అమ్మ సేమియా తయారు చేసింది. ఇంకో టేస్ట్ మామ నీకన్నా. దాంట్లో దీంట్లో కిస్మిస్ ఉన్నాయి నాకు వచ్చేసి.
అయితే నాకు ఇదే కావాలి.
రావట్లేదే.
మామ తీ.
రా.
చెప్తావు తీయమా ఫ్రెండ్స్, తీయమంటే తీరేంటి?
టేస్ట్ అయితే అదిరిపోయింది.
తీ మాము. జీడిపప్పు ఉన్న వాళ్ళు అడిగావు. ఎంతైనా అమ్మ చేసిందా బాగుంది.
మన కోసం విజయవాడకి Food కూడా రెడీ చేస్తున్నప్పుడే.
మా అలీబాయ్.
అది బాయ్, విజయవాడలో కలుసుకుంటాం.
నేను చెప్తాను ఏం కావాలో, అప్పుడు ఫోన్ చేస్తాను.
బిర్యానీ చెప్ప, బిర్యానీ చెప్పు.
బిర్యానీ ఒకటి, ఫ్రైడ్ రైస్ ఒకటి. నేను మా ఫ్రెండ్స్
రెండేనా? రెండు సరిపో.
తీసుకోరా. ఇలా Train లో ఏదో తినకపోతే కాలక్షేపం అవ్వదు. మొత్తం మీద డెస్టినేషన్ రీచ్ అయ్యే వరకు అలా తింటానే ఉండాలి. తీసుకోండి. తినమంటే సిగ్గుపడుతున్నాడు కుర్రోడు. ఏం తిన్నారా?
ఉల్లిపాయ తిన్నామంటే
మా వాడు పారిపోతాడు సార్. తినండి.
ఇప్పుడు ఉల్లిపాయలు.
మనమైతే ఇప్పుడు రాజమండ్రి వచ్చాం. అటుపళ్ళు ఉన్నాయండి, తింటారా ఎవరన్నా? మొత్తం మన Train అంతా పడుతుంది. వావ్! ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మీద వెళ్తున్నప్పుడు అయితే మనకి బయట చాలా టెంపుల్స్ అయితే కనపడ్డాయి. ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి ఇంకా చాలా రకాల టెంపుల్స్ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జ్కి ఎంటర్ అవుతున్నాం. ఎంత అద్భుతమైన సీన్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం. అక్కడి నుంచి మన పాత బ్రిడ్జ్ కూడా కనపడుతుంది. చూసారు కదా, చాలా ఎక్స్ట్రాడినరీ వీడియో ఇది కూడా వచ్చింది మనకి తినడానికి. పచ్చిమిర్చి టేస్ట్ చేద్దాం.
మండుతున్నట్టుంది.
వాయమ్మ, పచ్చిమిర్చి కారంగా ఉంది. చిన్న టేస్ట్ చేస్తారు ఇప్పుడు చూడండి.
ఎందుకు మాము పచ్చిమిరకాయలు తింటావు? సమస్య అయిపోయి దానికి. ఇంత గట్టిగా ఉంది. లోపల ఉల్లిపాయలు తప్ప ఏం లేవు.
ఈ బుడ్డడు ఫేస్ ఎందుకు ఎలా పెట్టాడో ఊహించండి ఒకసారి. మొబైల్ ఫోన్ ఇవ్వలేదంట, అందుకే చాలా బాధపడుతున్నాడు పాపం. ఒరే ఆగరా, తినేస్తున్నావు ఏం తెచ్చుకో చెప్పా.
అందు చెప్పాలి.
వచ్చిన దగ్గర నుంచి ఏదో తింటానన్నాడు చిన్నోడు. అలా
ఎందుకు తెచ్చాం మాము చెప్పు, ఎందుకు తెచ్చామే?
తినడానికే.
మరి ఎందుకు తిన్నవట్లేదు నన్ను?
కానీ మమ్మీ మాత్రం బాగా అర్థం చేసుకుంది. ఏంటి
నా ఆకలి అర్థం చేసుకొని మా అందరికి ఇలా పెడుతుంది. మళ్ళీ స్వీట్ కన్నా వదిలేస్తున్నావు మామ.
స్వీట్ కార్న్ బిర్యానీ? ఎందుకంటే బిర్యానీ చెప్పకుండా స్వీట్ కార్న్ ఉండవు, తీపిగా ఉంది.
Yeah, it's true, 100% true.
వెళ్ళిన తర్వాత ఇలా మమ్మీ ఎలాగ వాయించద్ది. మధ్యాహ్నం బయలుదేరినప్పుడు ఎంత హుషారుగా ఉందో ఫేసు, ప్రస్తుతానికి ఇలా తయారైంది. సమయం ఇప్పుడు 6:30 కావస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది. మా సాయంత్రం పూట కొంచెం పడితే అప్పుడు మళ్ళీ ఏమైనా పెరుగుతుందో చూద్దాం. సౌండ్ వేస్తుండ్రు. మంద కదా, మంద కాదంటే పర్లేదు, మంద కాదు, మంద కాదు. ఆపేసి తీరిగ్గా ఇలా లగేజ్ వేసుకుంటున్నారు దాంట్లోనే. ఏంటి ఎంతసేపు ఆగిందా అనుకున్నాను అనమాట. అది మ్యాటర్. లేదా ఆరెంజ్ పడిపోయింది. ఒక రకమైన గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు చూసారా. మనకైతే విజయవాడ దగ్గరనే పార్సిల్ రెడీ అయిపోయినాయి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకెప్పుడు తింటామనేది. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెడీగా ఉన్నాయి.
ఇక్కడైతే విజయవాడలో ఇంచుమించుగా 40 నిమిషాలు ఆగుతాయంట. ఇక్కడ టీసీ కూడా షిఫ్ట్ చేంజ్ అవుతున్నారు. ఇప్పుడు దాకా మనకి ఈ టీసీ వచ్చారు, తర్వాత ఇప్పుడు ఆ టీసీ ఎక్కుతున్నారు. ఇప్పుడు చూసారా అలీబాయ్ అలీబాయ్ అని, ఈయన అలీబాయ్ అంటే అని.
भाई बोलते हैं मुझे सलाम करते हैं।
ఇక్కడ ఇంజిన్ చేంజ్ చేస్తున్నారు విజయవాడలో. ఇక్కడ Train కోత వస్తే చాలు కంగారు వచ్చేస్తుంది. ఎందుకంటే ఏంటంటే పక్క Train వెళ్తుంది, మనకేమో ఈ Train వెళ్ళిపోతుంది మన టెన్షన్. ఇంజిన్ కలుపుతున్నారు అక్కడ. మధ్యలో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, దెబ్బ అయిపోతామేమో అనుకున్నాం, కానీ లక్కీగా మళ్ళీ అందుబాటులో వస్తారు. తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకని సామాన్లన్నీ పైకి షిఫ్ట్ చేస్తున్నాం. మీరు కూడా పైకి ఎక్కుతున్నారు. ఒరే ఎందుకురా ఇలాగరా? ఒరే చంపేస్తారా కింద. నాలో ఉండే. ఒరే ఎందుకురా ఇలాగరా? ఒరే చంపేస్తారా కింద. నాలో ఉండే పరిస్థితి ఎలా ఉందంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి.
మాది బాగానే ఉంది.
7 feet 6 feet ఉంటాయి అయినట్టే.
ఆతృత ఆగలేకపోతున్నాం సార్.
ఇవన్నీ నీకే, ఇది కూడా నీకే, ఇది నాకే, ఇది నాకు, ఇది అన్న నాకు అన్యాయం చేయకండి. బాయ్.
ఏంటండి ఇది? ఇదేనా చిన్నపిల్లడు కదా ఫోన్లు అంటే ఆడు చెప్తున్నా.
టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇది చికెన్ ఫ్రై అయితే చూద్దాం.
బిర్యానీ ఏ మాటగా మాట కానీ వీడియోలు ఉండడం వల్ల ఫస్ట్ ఛాన్స్ మాత్రం మనకే ఇస్తున్నారు.
నాకు ఇవ్వలేదు ఏంటి?
ఇంకొని ఇది చాలా బాగుంది, టేస్ట్ వెరైటీగా ఉంది. ఇదైతే మన Kakinada ఎప్పుడూ తినలేదు అసలు. రైస్ కొంచెం టేస్ట్ చేస్తాను.
Super
different flavour. Cost అయితే మనకైతే తెలియదు, ఎందుకంటే అది కూడా తెచ్చారు కదా మరి. ఇది మటన్ పీసు ట్రైల్. ఒకసారి మా వాడి ఫేస్ చూసారనుకో అంత నేను తినేస్తున్నాను బాధ. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంది టేస్ట్?
Train లో Food కన్నా మన Kakinada చిన్నోడు తెప్పించిన బిర్యానీ చాలా బాగుంది. Thank you bye.
ఎరా నీకురా?
ఉందిలే.
తెనాలి వచ్చాము ఇప్పుడు. ఇంకా నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటాం కాబట్టి గుడ్ నైట్. మేమైతే ఇప్పుడు Chennai వచ్చాం. ఇక్కడ దిగ్గానే పొద్దుటే ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ. మెయిన్ స్టేషన్ కాదండి ఇది, మనకే పెద్ద తెలీదు. మన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. ఇక్కడ కొంచెం పని తప్పింది మనకి. Happy లిఫ్ట్ అయితే ఉంది ఇక్కడ. ఎస్కలేటర్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి. కాకపోతే ఎస్కలేటర్ పైకి వస్తుంది, స్టెప్స్ కిందకి వెళ్ళాలి. పెద్ద దెబ్బే. మనం అయితే ఇప్పుడు మెట్రో స్టేషన్కి వచ్చాం, టికెట్లు తీసుకుంటున్నాం. ఇది లోకల్ మెట్రో స్టేషను. చెకింగ్ కూడా జరుగుతున్నాయి. వింటున్నారా? తమిళ్లో చెప్తున్నారు. బుల్లెట్ ప్రూఫ్లా ఉంది ఇది. ఈ మెట్రో అంతా కూడా అండర్ గ్రౌండ్ వెళ్తాయన్నమాట, అందుకని ఈ కవరింగ్ అంతా ఇలా ఉంది. లోకల్ గైడ్ ఉండడం వల్ల చాలా ప్లస్ అయింది. చెప్పరా?
వెళ్ళాలి కానీ వాళ్ళందరూ టికెట్ తీసుకున్నారు.
Pachaiyappa's College. Pachaiyappa's College. Please.